శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యాకాండ నూట పంతొమ్మిదవ సర్గ. అనసూయాదేవి కోరికపై ఆమె ఇచ్చిన వస్త్రాభరణాదులను సీతాదేవి ధరించుట, అలంకృతయ్యి తన కడకు వచ్చిన సీతాదేవిని చూసి శ్రీరాముడు సంతోషించుట, మునీశ్వరుల ఆశీస్సులను కొని శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి దండకారణ్యమున ప్రవేశించుట. అంతటా ధర్మజ్ఞురాలైన అనసూయాదేవి ఆ పవిత్ర కళ్యాణ గాథను విని తన రెండు చేతులతో సీతాదేవిని గాఢముగా కౌగులించుకొనెను. ఆప్యాయతతో ఆమె మూర్ధవమును మూర్కొనెను. ఓ ప్రియభాషిణి సీత, చిత్రమైన నీ స్వయంవర వృత్తాంతమును నీవు మధుర వచనములతో స్పష్టముగా విశదపరిచితివి. అంతయును నేను శ్రద్ధగా ఆలకించితిని. ఆ అద్భుత గాథను విని నేను పరమానంద భరితురాలనైతిని. చక్కని కిరణకాంతులతో వెలుసులుచున్న సూర్యుడు అస్తమించుచున్నాడు. చక్కని హాయిని గొలిపిడి రాత్రి ఆసన్నమగుచున్నది. పగటిపూట ఆహారార్థమే దూరతీరములకు వెళ్ళిన పక్షులు సంధ్యాకాలమగుటను గుర్తించి నిద్రార్థము తమ తమ గూళ్లకు చేరినవి. అవి చేయుచున్న కులకుల ధ్వనులు వినపడుచున్నవి. నదీ జలములలో స్నానమనర్చి ఈ మునులు తడిసిన నారచీరలను ధరించి నీటితో నిండి ఉన్న కలశములను చేతపట్టుకుని కలిసిమెలిసి వచ్చుచున్నారు. విద్యుక్తముగా ఋషీశ్వరుల హోమకార్యములు కొనసాగుచున్నవి. పావురముల మెడల ఎందరి అరుణ శోభలను పోలియున్న పొగలు గాలికి అటునిటు వ్యాపించుచో కనబడుచున్నవి. ఆ ప్రదేశమునంతటను పొగలు చీకట్లు వ్యాపించుచుండుచే చెట్లు స్వల్పంగా ఆకులు గలవైనప్పటికీ దట్టమైన ఆకులతో నిండి ఉన్నట్లు కనపడుచున్నవి. దిక్కులు అస్పష్టముగా గోచరించుచున్నవి. అనగా దిక్కులన్నీ స్పష్టంగా కనబడటలేదు. రాత్రుల యందు సంచరించిన ప్రాణులు ఈ ప్రదేశమునందు అంతటను తిరుగాడుచున్నవి. తపోవనములో తిరుగుచున్న లేళ్లు మొదలగు జంతువులు ఆశ్రమ వేదికల ఎందును నదీ తీరముల ఎందును నిద్రించుచున్నవి. రాత్రి పూర్తిగా ఏర్పడినది. నక్షత్రములు మిలమిలాడుచున్నవి. ఆకాశమున చంద్రుడు వెన్నెలయను దుప్పటిని పరచుచో వృద్ధి చెందుచున్నాడు. కనుక ఇక నువ్వు వెళ్ళవచ్చును. వెళ్ళి నీ పతియగు శ్రీరామచంద్రుని సేవలో నిమగ్నమగుము. నీ మధుర భాషణలకు నేను ఎంతో సంతోషించితిని. అమ్మా సీత, నేను సంగిన దివ్యములైన వస్త్రములు ఆభరణములు మున్నగు వాటిన ఎదుటనే అలంకరించుకొనుము. అలంకారములతో శోభిల్లుడి నిన్ను చూసి నేను ఎంతో ఆనందించెదను. అంతటా దేవకాంత వలెను నా సీతాదేవి వస్త్రాభరణాదులను ధరించెను. పిమ్మట ఆమె అనసూయాదేవికి శిరసా ప్రణమిల్లెను. అనంతరము ఆమె శ్రీరాముని సముఖమునకు చేరెను. వాక్చతుర్యమున మేటి అయిన శ్రీరాముడు అట్లు అలంకృతి ఉన్న సీతాదేవిని చూసెను. తపస్సంపన్నురాలైన అనసూయాదేవి ప్రేమతో ఇచ్చిన ఆ కానుకలను గాంచి అతడు ఎంతో సంతోషించెను. మిథిలాధిపతి అయిన జనకుని యొక్క కూతురగు సీతాదేవి తపస్విని అయిన అనసూయాదేవి వాత్సల్యముతో తనకు ఇచ్చిన వస్త్రములు ఆభరణములు పూలదండలు మొదలగు బహుమానములను అన్నింటినీ శ్రీరామచంద్రునికి చూపించెను. అప్పుడు మానవులకు ఎవరికీ లభింపని విధముగా సీతాదేవికి జరిగిన ఆదర సత్కారములను గాంచి శ్రీరాముడును మహారథుడైన లక్ష్మణుడును మిగులు ఆనందించిరి.
అనంతరము చంద్రుని వలె ఆహ్లాదకరుడైన రఘురాముడు తాపసులను సిద్ధులను సమర్పించిన అతి సత్కారములకు ప్రీతుడై సీతాలక్ష్మణులతో కూడి ఆ ఆశ్రమమునంది ఆ పవిత్ర రాత్రిని హాయిగా గడిపెను. ఆ రాత్రి గడిచిన పిమ్మట వనవాసులైన తాపసులు స్నానాధికములను ముగించుకుని హోమకార్యములను ఆచరించిరి. అప్పుడు రామలక్ష్మణులు తమ ప్రయాణమునకు అనుమతిని కోరిరి. వనవాసులను ధర్మవర్తనులైన మునీశ్వరులు వారితో ఇట్లు నుడివిరి. ఈ వనప్రదేశం అంతయును రాక్షసులతో నిండి ఉండెను. అందువలన కందమూల ఫలాదులకే సంచరించుట ఉపద్రవంతో కూడిన పని. ఓ రఘువర, ఈ మహారణ్యమున నరమాంసభక్షకులైన రాక్షసులు వివిధ రూపములలో తిరుగుచుందరు. ఇంకనూ ఇందు పెద్ద పులులు మొదలైన క్రూరమృగములు నివసించుచుండును. ఓ రామ, ధర్మనిరతులైన తాపసులు భోజనానంతరము భుక్తాయాసముతో ఉన్నప్పుడు గాని ఏమరపాటున ఉన్నప్పుడు గాని ఈ మహావనమున తిరుగుచుండి క్రూర మృగములను రాక్షసులను వారిని చంపివేయుట జరుగుచుండును. ఆ ప్రమాదాల నుండి వారిని రక్షించుచుండము. ఓ రఘురామ, మహర్షులందరూ ఆహారార్థము కందమూల ఫలములను కొనివచ్చుటకే ఈ మార్గముననే వెళ్ళి వచ్చుచుందరు. కావున నీవును ఈ దుర్గమారణ్యమును ప్రవేశించుటకు ఇదే తగిన మార్గము. తపస్సంపన్నులైన బ్రాహ్మణోత్తములు అంజలి ఘటించి ప్రయాణములు హాయిగా సాగుటకే శుభాశీస్సులు పలికిరి. పిమ్మట శత్రుదమనుడైన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి మేఘమండలమున సూర్యుని వలె ఆ దట్టమైన వనమున ప్రవేశించెను.
శ్రీమద్ రామాయణంలోని అయోధ్యాకాండ నూట పంతొమ్మిదవ సర్గతో సంపూర్ణమైనది. తరువాత అరణ్య, కిష్కింధ, సుందర, యుద్ధ, ఉత్తరకాండలున్నాయి. అవి కూడా శ్రీరాముని అనుగ్రహంతో, మీ అందరి ఆశీస్సులతో, మీ ప్రోత్సాహంతో చదవాలని కోరుకుంటున్నాను. నచ్చితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ శ్రీరాముని ఆశీస్సులు కలగాలని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.